సార్ ఆ రోజు ఏం జరిగింది? ఎన్ని గంటలకు వరద వచ్చింది అసలు?
ఈ టెన్ థర్టీ లెవెన్ మధ్యలో వచ్చిందండి.
ఉమ్.
ఆ రోజు వినాయక చవితి ఉంది, అందరు ఇంట్లో వినాయకుని కోసం ఇది చేస్తున్నారు.
ఉమ్. ఓకే.
ఒక్కటేసారి ఫ్లో వచ్చే వరకు వాళ్ళకు కూడా అర్థం కాలేదు. మా మిస్సెస్ మా పాప ఉండే పైకి ఎక్కారు, మేము బయట ఉన్నాము.
ఉమ్. ఓకే, మీరు బయట ఉన్నారు.
మా బాబు కూడా బయట వెళ్ళాడు.
ఉమ్.
మాది ఒక బైక్ వెళ్ళింది, బైక్ కొట్టుకపోయింది.
ఓకే, అంటే బైక్ ఎక్కడ పార్క్ చేశారు?
బైక్ ముందుకు పార్క్ చేసాము అక్కడ రోడ్డుకు, రోడ్డు బ్రిడ్జ్ అవతల.
ఆ. ఓకే, అంటే రోడ్డు బాబు రోడ్డు మీద బైక్ పార్క్ చేసి వరదలోనే వచ్చాడు ఇక్కడికి?
వరదలో ఇటు వస్తాను వచ్చే
ఇటు రాలేదు.
రా.
వరకు ఫ్లో వచ్చేసింది. బాబు కూడా అక్కడనే రోడ్డు మీద అక్కడ అటు సైడ్ వెళ్ళిపోయాడు, సరంపల్లి సైడ్.
ఓకే,
ఇక బాబు కూడా ఇక్కడ రాలేడు, ఓన్లీ వీళ్ళే ఉన్నారు. లెవెన్ థర్టీ దాకా, నైట్ లెవెన్ థర్టీ దాకా ఇద్దరు బిల్డింగ్ పైనే, ఇంకో బిల్డింగ్ ఉన్నది పక్కకు, ఆ బిల్డింగ్ మీద థర్డ్ ఫ్లోర్లోకి వెళ్ళారండి.
ఇద్దరు పైనే ఉన్నారు. అచ్చా, వెళ్ళారు. అంటే ఫుడ్ ఏమన్నా తిన్నారా మేడం నైట్?
పైన ఫుడ్ ఏం లేదండి, ఎలాంటి ఫుడ్ ఏది లేదు, ఎవరు ఇది లేదండి వాళ్ళకి.
ఏం లేదండి, ఫుడ్ లేదు, ఏం లేదు. నైట్
ఇంట్లో మేము లెవెన్ తర్వాతనే, జే
అంటే మీరు ఎప్పుడు వచ్చారు?
నైట్ లెవెన్ తర్వాతనే, ఇంక అప్పటిదాకా రాలేదు.
నైట్ లెవెన్ లెవెన్ తర్వాతనే అప్పటిదాకా జేసీబీ జేసీబీతో వచ్చి వీళ్ళని తీసుకెళ్ళామండి.
అంటే లెవెన్ తర్వాత మీరు వచ్చారా? జేసీబీతో వచ్చారా?
జేసీబీ తీసుకొని వచ్చి ఎమ్మెల్యే సాబ్ ఉండే అందరం కలిసి ఇది చేసి
సార్ మీకు ఎంత నష్టం వాటిల్లింది సార్? మనం చూసుకోవచ్చు దాదాపు ఫస్ట్ ఫ్లోర్ అంతా వాటర్ వస్తుంది.
దగ్గర దగ్గర four lakhs to five lakhs అవుతుందండి మొత్తం.
సో
ఆ మొత్తం టోటల్ ఎలాంటి లేదండి, ఖాళీ బట్టలే ఏమున్నా, ఫర్నిచర్ మొత్తం ఇది
మళ్ళీ ఫర్నిచర్ మొత్తం పోయింది, టీవీ, ఫ్రిడ్జ్
అంటే మనకు ఏ సర్దుకోవడానికి కూడా అవకాశం లేదు.
అయిపోయింది. ఏ లేదండి, ఆల్రెడీ లాక్ వేసి వాటర్ ఇడ వచ్చే లోపలనే వాళ్ళు పైకి ఎక్కారు మెట్ల పైకి.
ఏం కూడా పట్టుకోలేదు, ఏం
అది
సో మీరు నైట్ లెవెన్ థర్టీ వరకు బయట ఇక్కడికి రావడానికి ట్రై చేశారా?
తీసుకోలేదు.
ఏ చేసినాము, మేము సిఐ గారిని అడిగినాము, అందరు వాళ్ళు కూడా ట్రై చేశారు, రెస్క్యూ టీము వాళ్ళు కూడా ఒక డివైడర్ మీదకి వెళ్ళి వాటర్ ట్యాంక్ పోతే దానివల్ల కూడా వాళ్ళు కూడా భయపడి లోపలికి రాలేని పరిస్థితి.
అంటే
బోట్లు కూడా ఇద్దరు కొట్టుకపోయారు బోట్లలో, అట్లా కూడా ఇది చేసామండి.
ఓకే
ఏది ఇది కాలేదు.
ఓకే.
ఫ్రిడ్జ్, ల్యాప్టాప్,
ఆఫ్టర్ లెవెన్ తర్వాతనే మొత్తం ఇది అయిపోయింది టోటల్.
అంటే లెవెన్ వరకు ఎట్లా ఉంది? తక్కువైందా వరద?
అప్పటికి ఈ డివైడర్లు అన్నీ తీసేసి వాటర్ ఫ్లో తగ్గింది, తగ్గినాకనే లోపలికి వచ్చామండి.
అచ్చా అచ్చా, ఓకే.
అప్పటిదాకా ఇది కాలేదు అట్లా అన్నట్టు.
ఈ లైన్ అంతా ఇక్కడ దాకా వచ్చినాయండి నీళ్ళు, మొత్తం ఇదిగా అన్నట్టు వచ్చింది.
అదే అదే ఈ వాటర్ ఇదంతా.
ఫ్రిడ్జ్, ల్యాప్టాప్ అన్నీ మేము ఇక్కడ దా ఇక్కడ దాకా వచ్చినాయి.
మీరు వాటర్ ఎక్కడ దాకా వచ్చాక చూసారు? ఇంట్లోకి వచ్చాక చూసారా? బయట బయట చూస్తున్నారు?
ఇక్కడ దాకా వచ్చినాక మేము ఏమన్నా తీసుకొద్దామని కిందికి, మా పైనుండి కిందికి వచ్చినాము. కిందికి వచ్చేసరికి ఫ్లో మమ్మల్ని దొబ్బేస్తుంది, అసలు లోనికి వెళ్ళనీయట్లేదు.
పెరుగుతూనే ఉంది.
ఇంకా పోనిస్తలేదని చెప్పేసి మళ్ళీ పైకి వెళ్ళిపోయినాం. టూ అవర్స్ పైన వర్షంలోనే ఉన్నాం. ఇక పక్క బిల్డింగ్ వాళ్ళు తడు తడుస్తూనే ఉన్నాం మేము.
తడుస్తూ తడుస్తూ ఉన్నారు.
ఇంకా ఫోన్లు కూడా ఖరాబ్ అయిపోయినాయి. అవి మళ్ళీ ఆ బిల్డింగ్ నుంచి పై బిల్డింగ్కి వెళ్ళినాం. అక్కడ ఇక కొంచెం సేఫ్ అనుకో కొద్దిగా వర్షం.
అంటే మీకు జేసీబీ వచ్చినాక కొంచెం ధైర్యం వచ్చిందా నైట్?
ఇక జేసీబీ వచ్చింది, అందరినీ తీసుకెళ్తుంది. ఆ ఫ్లో తగ్గుతలేదు. ముందు ఇళ్ళల్లో వాటర్ వెళ్ళిపోయినాయి కానీ ఫ్లో తగ్గుతలేదు. ఇంకా మా ఫ్లోలోనే జేసీబీ వచ్చింది. అబ్బా జేసీబీ వచ్చిన తర్వాత బయట పడితే చాలు, ప్రాణాలు అయితే దక్కినాయి అని చెప్పేసి బయటకు వెళ్ళిపోయినాం.
అంటే అప్పుడు మీ వారిని కలిసారు బయటికి వెళ్ళి?
బయటకు వెళ్ళినాక అప్పుడు ఇది కన్నాడు బాబు టెన్షన్ ఉండే, బాబుది పొందుర్తి దగ్గర ఉన్నాడు, వాడు ఎట్లున్నాడో అక్కడ ఫ్లో ఎట్లుందో అని చెప్పేసి మాకు అదే టెన్షన్ బాగా.
బాబు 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 టెన్షన్.
మేము మేము సేఫ్ ఉన్నాం కానీ వాడు ఎట్లున్నాడో అని అదే టెన్షన్ మీద బాగా ఇది అన్నట్టు అయిపోయింది మాకు.
మీకు ఎప్పుడు అంటే ఆయనకు ఫోన్ కమ్యూనికేషన్ లేదా? ఫోన్
మా ఫోన్లలో ఛార్జింగ్ అది సిగ్నల్ లేదు, సిగ్నల్ వస్తలేదు, ఎట్లా ఎట్లా అని ఇక మళ్ళీ పక్క వాళ్ళ ఫోన్ తీసుకొని వాడికి చేస్తే అమ్మ కొద్దిగా సేఫే ఉన్నాను నేను అని చెప్పేసి అప్పుడు కొంచెం టెన్షన్ ఫ్రీ అయింది. అప్పటిదాకా టెన్షన్ మీదే ఉన్నాం మేము.
సడన్గా ఇంత వరద వస్తుంది అనుకున్నారా అసలు?
అనుకోలేదు. అ- అట్లా ఇట్లా తెలిస్తే మేము అన్నీ బయటకు వెళ్ళిపోతుంటాం కదా, వస్తుంది అని మా బాబు బైక్
అవును. ఉమ్. గతంలో ఎప్పుడు కూడా ఇక్కడ వాటర్ రాలేదు.
అంటే ఇంత
లాస్ట్ ఇయర్ ఏమైనా వాటర్ వచ్చిందా?
వచ్చింది లాస్ట్ కొద్దిగా అక్కడ నుండి అక్కడనే వెళ్ళిపోయింది.
లాస్ట్ ఇయర్ వచ్చింది కానీ అక్కడ సైడ్ వచ్చిందండి, ఇక్కడ
ఉమ్.
ఇంత వస్తుందని అనుకోలేదు మేము.
రాలేదు,
ఉమ్.
అయ్యో ఇంత వస్తుందని తెలిస్తే మేము ఎప్పుడో
ఇక్కడ దాకా రాలేదు,
అంటే ఇటు పక్క ఏదో చెరువు తెగిందని చెప్తున్నారు.
అదే అంటున్నారు, పైన కట్ట తెగింది అని చెప్పేసి అంటున్నారు.
మీదికి తెగింది.
ఉమ్.
అట్లా బాగా
సో ఎవరైనా వచ్చారా ఎమ్మెల్యే కానీ స్థానిక ప్రతినిధులు కానీ ఎవరైనా వచ్చారా?
ఇక్కడికైతే ఎవ్వరు రాలేదు ఇప్పుడు
ఉమ్.
మేము
ఇప్పటివరకు.
ఉమ్.
బయటనే రోడ్ పైన ఎమ్మెల్యే గారు వాళ్ళు వీళ్ళు వచ్చారండి.
ఉమ్.
నిన్న సీతక్క వచ్చిందట, సీతక్క వచ్చి కూడా ఆమె రోడ్డు మీదనే చూసి రోడ్డు మీద వెళ్ళిపోయింది.
ఉమ్. ఉమ్.
ఎవరు వచ్చినా ఎవరు మనకు ఇది చేయలేరు, వాళ్ళు వచ్చి గదే చెప్తారు, సరే బాబు అది ఇది అని.
అంటే బైక్ ఏమైనా దొరికిందా సార్ ఇక్కడ?
బైక్ దొరకలేదండి, బైక్ కూడా దొరకలేదు.
ఆ.
అది ఇప్పుడు ఫ్లోలో యాడుందో ఏం కథనో అది దొరకలేదు. ఇంకా కాలనీలో నుంచి ఇంకో ఐదారు కార్లు కూడా పోయాయి, అవన్నీ ఇదైనాయి.
ఆ. ఉమ్. ఉమ్.
ఎవరి ఇది కాకుండా ఇది ఉందండి, ఎవరు
మాదైతే ఫర్నిచర్ మొత్తం ఇది అయిపోయింది సార్.
ఉమ్. ఉమ్.
ఇది ఇదిగా అన్నట్టు అయిపోయింది. T V, laptop, fridge, cooler four four lakh
అంటే రెండు మూడు లక్షల worth.
four lakhs దాకా ఉంటుంది.
దాకా, ఫోర్ ఫైవ్ ల్యాక్ దాకా నష్టం జరిగింది మాకు.